పీటీఎఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు. ప్రభుత్వ విద్యా విధానాలకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా శాఖ దశల వారీగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నట్లు జిల్లా అధ్యక్షుడు అంబటిపూడి సుబ్రహ్మణ్యం అయితే ఒక ప్రకటనలో తెలిపారు. దీనిలో భాగంగా ఈరోజు తాలూకా కేంద్రాల్లో, మే 9న జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. మే 14న రాష్ట్ర స్థాయిలో భారీగా ధర్నా నిర్వహించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ప్రాథమిక పాఠశాలలు అంటే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకే ఉన్నప్పటికీ ప్రభుత్వం 9 రకాల పాఠశాలను ఏర్పాటు చేయడం విద్యా వ్యవస్థలో గందరగోళానికి దారితీస్తుందన్నారు. ప్రభుత్వం వెంటనే పిఆర్సీ కమిషన్ నియమించాలని, 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఈ సందర్భంగా ఆయన అయితే డిమాండ్ చేశారు. ఉపాధ్యాయులు, ఉద్యోగులు భారీగా పాల్గొని నిరసన కార్యక్రమాలు విజయవంతం చేయాలని చెప్పి ఆయన కోరారన్నమాట. సో ఈయన ముఖ్యంగా టార్గెట్ ఏంటంటే పిఆర్సీ అనమాట. పిఆర్సీకి సంబంధించి కొత్త కమిషన్, 12వ పిఆర్సీకి సంబంధించి కొత్త కమిషన్ అయితే వేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా 14వ తారీఖున అయితే ఆందోళన చేయబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.